అంటే మీరు బాగా ఉండేటప్పుడు అందరూ మీ చుట్టాలు, అందరూ మీ ఫ్రెండ్స్, అందరూ మీ వాళ్ళు, అందరూ మీ చుట్టూ ఇలా ఉన్నట్టుగా అనిపిస్తుందండి. కానీ వన్స్ మీ లైఫ్లో ఏదైనా సుడిగాలి కానీ తుఫాన్ కానీ వచ్చిందనుకోండి, ఒక్కసారి మీ దగ్గర ఒక వదలొద్దు. అండ్ ఇంకోటి, ఎప్పుడు ఎవరు ఎక్కడ మనకు హెల్ప్ఫుల్ అవుతారో. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఏం తాగుతున్నాను అనుకుంటున్నారా? ఇదిగోండి, ఇది ఏమంటారో కషాయం అండి, కొలిపోతే కషాయం. ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, వాము ఒక స్పూను, ఈ మూడు కలిపి నైట్ నానబెట్టేసి మార్నింగ్ ఇంత కప్పుతో వాటర్ తీసుకున్నాం అనుకోండి, ఇంతవరకు మరిగేలాగా ఉంచుకొని దాన్ని ఇట్లా సిప్ చేస్తాను అనమాట. యాక్చువల్గా ఇది ఎర్లీ మార్నింగ్ కాదండి, ఇప్పుడు టైం పదకొండు అయింది. మాకు ఉదయం నుండి ఈరోజు కరెంట్ లేదు. ఇప్పుడు మీతో వీడియో షూట్ చేస్తూ ఇది మీకు చెప్దామని. ఇది డీటాక్సిఫైయింగ్కి బాగా పనికి వస్తుందండి. మనం వెయిట్ లాస్ అవ్వాలన్నా, బాడీలో ఏమైనా సరే వేస్టేజ్ ఏదైనా పోవాలన్నా, రిఫ్రెషింగ్గా ఉండాలన్నా, డైజెషన్ బాగుండాలన్నా, ఎసిడిటీ లేకుండా ఉండాలన్నా మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇదిగోండి ఇదిగోండి ప్యూర్ కషాయం అండి, ఏమీ వేసుకోలేదు, సాల్ట్ కానీ షుగర్ కానీ ఏమీ వేయలేదు. మూడు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకున్నాను. కాకపోతే వాము జీలకర్ర వేయించాను, ధనియాలు నార్మల్గానే మూడు ఈక్వల్గా మూడు స్పూన్లు తీసుకున్నాను. ఎంత గ్లాస్ వాటర్ తీసుకుంటారో అది హాఫ్ అయ్యే వరకు మరిగించి తాగాలన్నమాట. రోజులో ఇది నేను రెండుసార్లు తీసుకుంటానండి, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి. ఈ రోజైతే ఈ టైంలో తీసుకుంటున్నాను, అంటే మీకు చెప్పాలని. కరెంట్ లేదండి, అందుకనే వీడియో మీకు ఎలా వస్తుందో నాకు తెలీదు. కాకపోతే ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా పక్కన స్కూల్లో ఫంక్షన్ అవుతున్నదండి, సో కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఈరోజు మాత్రం ఒక మంచి టాపిక్ అండి. నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క మీ వీడియోస్ చూసిన తర్వాత నేను కూడా డబ్బులు సేవ్ చేసుకొని ఒక మూడు గ్రాములు బంగారం తీసుకున్నాను అని. నాకు చాలా సంతోషం అనిపించిందండి, నిజంగా చెప్తున్నాను, చాలా సంతోషంగా అనిపించింది. నెక్స్ట్ చెప్పేవాళ్ళు ఉంటే, చెప్పేవాళ్ళు లేకపోవటం వల్ల నాకు ఆ సెంటెన్స్ సరిగా ఇది లేదండి, కానీ నేను చెప్పడం వల్ల తీసుకున్నాను, నేను చెప్పడం వల్ల తనకు ఆలోచన వచ్చిందన్న విధానం నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. నేను యాక్చువల్గా ఈ డ్రెస్సులు, చీరలు, లేకపోతే ఏమైనా ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అలాంటి వాటికంటే కూడా నేను ఎక్కువే కొనుక్కుంటాను ఎక్కువే కొనుక్కుంటాను కాకపోతే నాకు అవసరమైనంత వరకు కొనుక్కుంటాను. డ్రెస్సులు ఏమైనా తీసుకున్నాను అనుకోండి, రీస్టిచింగ్ అవన్నీ కూడా నేను ఇంట్లో చేసుకుంటాను. చీరలు ఏమైనా కొనుక్కున్నాను అనుకోండి, ఫాల్స్, బ్లౌజ్ కుట్ ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టుకున్నానండి. మీకు అర్థమై ఉంటుంది ఈపాటికే నా ఛానల్ చూస్తే బ్లౌజులన్నీ కూడా నేనే కుట్టుకుంటాను. అండ్ లంగాలు కానీ నైటీలు కానీ ఏవైనా సరే కుట్టాల్సి వచ్చినా రీస్టిచ్ చేయాల్సి వచ్చినా నేనే చేసుకుంటాను. ఒక్కోసారి ఈ మధ్యన మాత్రం ఫాల్స్ బయటకి ఇచ్చేస్తున్నానండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అనుకుంటున్నారా? ఎంత తక్కువ మన చేతిలో పని ఉన్నది అనుకోండి, అది ఎంత తక్కువ కాస్ట్ అయినా సరే శారీ తీసుకోవచ్చు. మన ఇష్టానికి ఒకటి రెండు సార్లు కట్టేయచ్చు, వదిలేయచ్చు. ఎందుకంటే బ్లౌజ్ అది మనం స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ఆ డబ్బులు మిగులుతాయి. లేదనుకోండి అసలు తక్కువ కాస్ట్ జోలికే వెళ్ళాల్సినది లేదు, ఎందుకంటే అంత రేట్లు పెరిగిపోయినాయండి. అలానే నేను ఈ చీరలు కుడుతున్నానని, బ్లౌజులు కుడుతున్నానని, ఈ డబ్బులు సేవ్ చేస్తున్నాను, మా వారి పాకెట్లో ఉంచుతానని అస్సలు మీరు అనుకోవద్దండి. ఆ డబ్బులన్నీ కూడా తీసుకుంటాను. నాకు ఫస్ట్ నుండి కూడా అలవాటండి. అలా అనేసి ఆయన ఏమీ డబ్బులు ఉంచుకోరు, ప్రతిదీ కూడా నా చేతికి ఇస్తారు. స్టార్టింగే మేమిద్దరం వేరు కాపురం పెట్టేటప్పుడు ఒక అండర్స్టాండింగ్కి వచ్చామండి. అంటే మా వారు చదువుకొని వాళ్ళ ఇంటి దగ్గర పౌల్ట్రీలో ఉండిపోయారనమాట చాలా సంవత్సరాలు. పెళ్ళైన తర్వాత అందరికీ ఉండే సెల్ఫ్ రెస్పెక్ట్ అది ఉంటుంది కదండి, దాని దృష్ట్యా నేను మీరు ఇంజనీరింగ్ చదువుకున్నారు కాబట్టి మీ ఇంజనీరింగ్ ద్వారా వచ్చిన డబ్బుతో, అంటే నాకు చదువు అంటే అంత ఇష్టం అండి, మనకి ఎలాగా చదువు లేదు కదా, సో మీరు చదువుకున్న వృత్తితో, అంటే మీరు ఇంజనీర్ కాబట్టి ఆ ఇంజనీరింగ్ పని మీద వంద రూపాయలు వచ్చిన మనం బ్రతుకుదామండి, ఈ పౌల్ట్రీ మీకు సెట్ అవ్వదు, ఇది మీరు చేసుకోండి, ఫ్యామిలీ బిజినెస్ కాబట్టి చేసుకోండి, కానీ నా కోసం ఉద్యోగం చేయండి అన్నాను. ఇవాళ ఆ ప్రైవేట్గా ఆయన చేసిన ఆ జాబ్ వల్ల ఇవాళ నిలదొక్కున్నామండి. ఆ పౌల్ట్రీలు అవి ఈరోజు లేవు, కానీ ఆయన చదువు మాత్రం మాకు అన్నం పెట్టిందండి. స్టార్టింగ్ స్టార్టింగ్ ఆయనతో వేరు కాపురం పెట్టినప్పుడు <laughs> ఎంతమందికి మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి లేదు, కానీ రెంట్ కట్టడం కానీ, గ్రాసరీ తేవటం కానీ, కరెంటు బిల్లు కానీ, పాల బిల్లు కానీ మా వారికి చాలా భయం అండి. చాలా అంటే చాలా. అంటే ఆయన అలా పెరిగారు, వాళ్ళ ఇంట్లో ఆయన్ని ముద్దుగా చూసుకున్నారు. పెద్ద కొడుకు మా మావయ్య గారు ప్రతీది సమస్తం మా మావయ్య గారు తెచ్చి పడేసేవారు. ఏ బిల్లులు అవనివ్వండి. అండ్ పది గేదెలు ఉండేవి మా ఊర్లో కాబట్టి పౌల్ట్రీ ఒకవైపు ఉండేది కాబట్టి చికెన్కి ఎగ్స్కి ఢోకా లేదు, గేదెలు ఉండేవి కాబట్టి పాలకి ఢోకా లేదు. సో ఇంట్లో ధనలక్ష్మి కూడా కలకలలాడిపోతూ ఉండేదనమాట. పైగా మా మామయ్య గారు టీచర్ అండి, సో అంతో ఎంతో పర్వాలేదు. మా వారికి మాత్రం చదువుకున్న తర్వాత ఫ్యామిలీ బిజినెస్ లాగా అందులో పెట్టేసి ఉంచేశారు. పెళ్ళప్పుడు నేను ఆయనకి ఇష్టపడింది ఆయన చదువు చూసానండి. అందుకని నేను నా కోరిక ఆయన కూడా మన్నించారు. అఫ్కోర్స్ చాలా గొడవలు అయ్యాయండి, చాలా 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 గొడవలు అయ్యాయి, రక్త కన్నీరు అంటారు కదా, అలాంటివి కూడా చూసాము. కానీ ఆ రోజు ఆ తీసుకున్న ఒక మంచి నిర్ణయం ఇవాళ మాకు జీవితాలను ఇచ్చిందండి. లేకపోతే ఆ పౌల్ట్రీ లేదు, ఆ ఫామ్ లేదు, ఆ గేదెలు లేవు, ఆ గుడ్లు లేవు, ఆ ఇల్లు కూడా లేదు. అన్నీ సమస్తం నారాయణ అనమాట. మాకేమీ లేకుండా అయిపోయింది. బట్ మా వారు చదువుకొని ప్రైవేట్గా ఎలా నిలదొక్కున్నారో అది ఈరోజు మమ్మల్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంచిందండి. చాలా కష్టపడ్డారండి, నిజంగా చాలా అంటే చాలా కష్టపడ్డారు. నూట మూడు జ్వరంతో కూడా ఆయన పనిలోకి వెళ్ళిన రోజులు ఉన్నాయండి. ఆ తర్వాత మేము సెంటరింగు, ఏమంటారు రకరకాలండి సివిల్ ఇంజనీరింగ్లో ఆయనకి తెలిసి ఏమేమి ఉంటాయో అన్ని రకాలుగా ప్రయత్నించారు. రైల్వే స్టేషన్ వర్క్లో పార్టిసిపేట్ చేశారు. సిటీ స్టాండ్ ఉంటుంది కదండి, సిటీ బస్ స్టాండ్, అక్కడ మా వారి first Vizianagaram city bus stand ఎవరికైనా ఐడియా ఉంటే పర్వాలేదు. అక్కడ అది కట్టేటప్పుడు ఒక కాంట్రాక్టర్ దగ్గర మా వారు పదహారు వందలకో రెండు వేలకోనండి జాయిన్ అయ్యారు. అంతే, అంతకుమించి పెద్ద శాలరీ కాదు. అండ్ అప్పుడు కూడా నెల నెల వచ్చే శాలరీ కూడా కాదు. కాకపోతే చెప్తున్నాం కదండి, భగవంతుడు ఎందుకు ఒక అవకాశం ఇచ్చాడో తెలియదు. నా నోటమ్మట ఎందుకు అలా వచ్చిందో, ఆయన ఎందుకు ఆ రోజు ఒప్పుకున్నారో, ఒప్పుకునేటప్పుడు చాలా ఏడ్చుకున్నా. అంటే ఇరవై వేలు ముప్పై వేలు కోళ్ళు ఉండేవి, గుడ్లు ఉండేవి, ఒక పది మంది పనోళ్ళు ఉండేవారు, పది గేదెలు ఉండేవి, సొంత ఇల్లు, లగ్జూరియస్గా ఉండేవాళ్ళం. ఊర్లో మొదటి టీవీ, మొదటి ఫోను, మొదటి కారు, మొదటి బైక్ అన్నీ ఫస్టే. రాజయోగం అంటారు కదా అలాంటిది. కాకపోతే నాకు చదువుకున్న వాళ్ళన్నా చదువన్నా చాలా చాలా ఇష్టం అండి. సో అందుకని ఆయన్ని ఒప్పించో తిట్టుకొనో తుమ్ముకొనో తగులాడో మొత్తానికి ఈడ్చుకొచ్చేసా ఉంటారు కదా. ఆ టైంలో మా నాన్న బాగా హెల్ప్ చేశారండి. ఎందుకంటే ఒక ఊరు నుండి ఒక ఊరికి వచ్చేటప్పుడు మాకు చేతిలో చిల్లి గవ్వలేదండి, చిల్లి గవ్వలేదు. మేము అసలు ఇంటి దగ్గర నుంచి కూడా ఏమీ తెచ్చుకోలేదు. అండ్ ట్రాన్స్పోర్ట్ బాగా డెవలప్ అయిన టైంలోనే వ్యాన్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, లారీలు ఉన్నాయి. మాకు ఫీడ్కి వ్యాన్ వ్యాన్లు వచ్చేది, కోళ్ళు పట్టుకొని వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్స్ వచ్చేవి. ఇవన్నీ ఉన్నప్పుడు కూడా మేము మా ఊరు నుండి ఒక చిన్న స్టవ్, బుల్లి టీవీ, ఒక మంచం, బీరువా ఇవి తెచ్చుకోవడానికి ఎద్దుల బండిని వాడామండి. మీరు నమ్ముతారా? దానికి వంద రూపాయలు. ఆ వంద రూపాయలు కూడా ఆ రోజు మేము ఆలోచించాము. సో రాత్రి బయలుదేరితే తెల్లవారికి ఎప్పటికో వచ్చిందనమాట. ఇంట్లో ఉన్నారు, ఫ్యామిలీలో అందరూ ఎడ్యుకేటెడ్, ఎర్నింగ్ పర్సన్స్ ఉన్నారు. కానీ వీళ్ళు బయటికి వెళ్ళి ఎలా బ్రతుకుతారు అని చూసిన వాళ్ళు ఉన్నారు, బతకలేక వెనక్కి వచ్చేస్తారు అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అలా జరిగిందంటే రెండు మూడు సార్లు అద్దెళ్ళల్లో దిగడము, రెంట్ కట్టలేక, కరెంటు బిల్లు కట్టలేక. చెప్తున్నాను కదండి, మా వారికి అంత అవగాహన లేదు పాపం. అంతవరకు తల్లిదండ్రుల చాటున నీడపట్టున ఉన్న పిల్లాడు పెళ్లి చేసుకున్న ఒకటి రెండు మూడేళ్ళలోనే వేరుగా వచ్చి ఉండాలి, మళ్ళీ వెళ్ళాలి, ఇదంతా కూడా ఒక బర్డేనే కదండి. సో అవ్వలేదు. కానీ నాకు మాత్రం ఒక్క రూపాయి ఉన్నా సేవ్ చేస్తానండి. చెప్పాను కదండి, మా వారి ఫస్ట్ జీతం దగ్గర నుండి ప్రతి పైసా కూడా మా ఖర్చులు పోను, ఖర్చులు తగ్గించుకుంటూ ఎంతో కొంత సేవ్ చేయడం నాకు అలవాటండి. నిజంగా నేను ఇప్పటికి కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే దానికి మెయిన్ ఏమంటారు మా నాన్నండి. మా నాన్న అలాగే నా అలాగే ఏదన్నా సరే డబ్బులు లెక్క పెట్టుకొని జాగ్రత్తగా పెట్టుకుంటారు. ఖర్చు చాలా తక్కువ. అలా అనేసి ఫ్యామిలీలో లోటు అది ఏమీ ఉండదు. సఫిషియెంట్గా తింటాము, హ్యాపీగా ఉంటాము. కానీ పొదుపు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటామండి. ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెడతా, ఎక్కడ దాయాలో అక్కడ గట్టిగా పట్టుకుంటాము. ఈ అలవాటు మాత్రం మా నాన్న దగ్గర నుండి వచ్చింది. ఇది కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే ఎంత తినేసాము, ఎంత ఖర్చు పెట్టాము ఇది కాదు కదండి, మనం ఏం నిలబెట్టుకున్నాం, లైఫ్లో ఏం చూసాం, ఇదంతా కూడా మ్యాటరు. అందుకని ఎందుకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా స్టోరీ చెప్తానండి, చాలా బాగుంటుంది. జీరో నుండి స్టార్ట్ అయ్యే వాళ్ళకి లైఫ్లో ఒక్కొక్క మెట్టు ఎలా ఎదగాలో, ఏ ఏ కష్టాలు వస్తాయో ఇవి కూడా మీకు చెప్తాను. చాలా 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 స్ట్రగుల్ అయ్యాము. ఆయన బయట ఎంత కష్టపడ్డారో ఫ్యామిలీని నిలబెట్టడానికి, అంటే నా పిల్లల్ని చూసుకుంటూ, నా భర్తను చూసుకుంటూ, మా మామయ్య గారు ఆరోగ్యం టైంలోనూ, ఇంట్లో కావాల్సినవి ఏవైనా సరే పండగలు పబ్బాలు వచ్చినప్పుడు అఫ్కోర్స్ చాలా గొడవలు అవుతూ ఉండేవండి. ఎందుకంటే మీకు సూటిపోటి మాటలు గుచ్చి గుచ్చి ఇదయ్యేవి. మా అత్తయ్య కొద్దిగా మంచిగా ఉన్నా కూడా ఆవిడ చెవిలో పోసేవాళ్ళు. ఇలాంటివి చాలా జరిగాయి. మమ్మల్ని చూసి కుళ్ళుకున్న వాళ్ళు ఉన్నారు, మా అన్యోన్యతను చూసి ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, మా ఫ్యామిలీలో చిచ్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఏది ఏమైనా సరే దేవుడి దయ వల్ల నిలదొక్కున్నామండి. ఇదెందుకు చెప్తున్నానంటే చెప్పేవాళ్ళు ఒక్కరు ఉండాలి, గైడెన్స్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. అందరూ వింటారని లేదండి, అందరూ వినరు, కానీ వినేవాళ్ళు ఎవరు చెప్పినా వింటారు. సో నిన్న అమ్మాయి పెట్టిన కామెంట్కి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఆ యాటిట్యూడ్ చాలా మంచిదండి. అండ్ ఏదైనా సరే ఒక మంచి జరిగినప్పుడు ఆ విషయానికి కృతజ్ఞతగా ఉండటం కూడా చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకి ఒకటికి ఒకటి కలిస్తే రెండు కాదండి పదకొండు అవుద్ది. మన జీవితం అంత చక్కగా ఉంటుంది. కష్టాలు కష్టాలే, మనకు వచ్చేవి మనకు రాకమానదు. ఇంతకీ ఎంత ఉపోద్ఘాతం ఇచ్చి నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఇదిగోండి, ఈ ఉంగరం ఒక సేవింగ్, ఈ ఉంగరం ఒక సేవింగ్, ఈ ఉంగరం ఒక సేవింగ్. అంటే ఇప్పుడు చాలా ఫన్నీగా ఉంటుందండి, ఇవన్నీ ఎలా దాచానో ఏంటో అని. దాచినప్పుడు అనిపించలేదండి ఇది చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు అని. ఇవే కాదండి, నేను నల్లపూసలు కానీ, చైన్ కానీ, లాకెట్ కానీ, ఏవైనా సరే పెద్ద చిన్న వస్తువుల దగ్గర నుండి పెద్ద వస్తువు వరకు కూడా ప్రతిదీ నా సేవింగ్స్తోనే కొనుక్కున్నానండి. మరి మీ వారు కష్టమైతే మీ రేటు పెద్ద ఇది అంటారా ఏంటి? వచ్చిన దాన్ని నిలబెట్టుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది సంపాదిస్తారు, కానీ ఎంతమంది సేవ్ చేయగలుగుతారండి? ఎంతమంది ఒక ప్లానింగ్ మీద ఉంటారు? అఫ్కోర్స్ ఇందులో మా వారి గొప్పతనం చాలా ఉంది, కానీ దాచిన నా గొప్పతనం కూడా ఉందండి. తప్పదు మరి, నన్ను నేను చెప్పుకోవాలి.
అబ్బా ఎక్కువ తాగేసాను. ఇది చూసారండి, కాసుల పేరు తీసుకోవాలన్న నా కోరిక భగవంతుడు ఈ విధంగా తీర్చాడనమాట. మీకు కనిపిస్తున్నదా లక్ష్మీదేవి కాసు? నాకు వీటి గురించి డిస్క్రైబ్ చేయడం అయితే అస్సలు రాదండి, కొనుక్కోవడం మాత్రం బాగా వచ్చు. ఎందుకంటే చాలామంది వీటిని ఇవి ఎమరాల్డ్స్ ఇవి ఇవి వీటికి కూడా ఉన్నాయండి. ఇవి కూడా ఈ స్టోన్ కాస్ట్ కూడా నాకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేస్తుంది. అలా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అఫ్ కోర్స్ ఈరోజు కొనుక్కున్నది కాదులేండి, ఇంకొక ఎనిమిది నెలలు అంత అవుతున్నది. ఇది కట్ ఇది తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మా వారి షేర్ ఫిఫ్టీ పర్సెంట్, నాది ఫిఫ్టీ పర్సెంట్. ఎందుకంటే నేను జాగ్రత్తగా దాచుకుని ఆ డబ్బులు ఇంట్లో పెట్టనండి, ఎక్కడో చీటీ కడతాను, లేదా ఆర్డీ చేస్తాను, లేకపోతే బ్యాంక్లో వేస్తాను. ఏదో ఒక రూపాయి వచ్చేలాగే ఆ డబ్బులు పెట్టుకుంటాను. అలా దాచుకున్న డబ్బులకి మా వారికి చెప్తే ఆయనేమో ఈ వస్తువు కొన్నారనమాట. ఇది ఎంతో ఏంటో నాకు గుర్తులేదు, దీని వెయిట్ గుర్తులేదు, వెళ్ళాను, ఇది నచ్చింది, నా దగ్గర ఎంత ఉంది, ఆయన మిగిలింది పెట్టారు. సో డీటెయిల్స్ కావాలంటే నా దగ్గర వీటి తాలూకు బిల్స్ అన్నీ ఉన్నాయండి, అది పెద్ద మ్యాటర్ కాదు. నేను ఏం చెప్తున్నానంటే దాయటం అంటూ నేర్చుకున్నారు అనుకోండి, పొదుపు చేయడం నేర్చుకున్నారు అనుకోండి, జీరో దగ్గర ఎంత వచ్చినా అది లాభమే. ఒకరిని ముంచేది కాదు, ఒకరి దగ్గర నుంచి యాచించేది కాదు, అండ్ ఆ సాటిస్ఫాక్షనే వేరండి. అలానే ఈ ఉంగరాలు కూడా నెలకి రెండు వేలు కట్టింది, ఇది ఐదు వందలు చొప్పున కట్టినవి, అంటే చాలా పాతవిలేండి. ఎప్పుడైనా సరే గోల్డ్ మీద ఎంతో కొంత పక్కన పెట్టుకుండేదాన్ని, చీటీ కోసం ఎంతో కొంత పక్కన పెట్టుకుండేదాన్ని. ఈ అలవాటు వల్ల అయితే నేను కొంచెం గోల్డ్ బాగానే బాగానే తెచ్చుకున్నాను. అలానే భార్యాభర్తలు ఇద్దరూ ఒక మాట అనుకుంటేనే ఏదైనా చేయగలరండి. ఒక ఎద్దు ఇట్లాగి ఒక ఎద్దు అట్లాగింది అనుకోండి, ఎటు వెళ్ళం, అక్కడే ఉంటాం. సో క్రెడిట్ ఆయనకు కూడా దక్కుతుంది. ఏం చెప్తున్నానంటే ఫ్యామిలీలో ఎంత బాధ్యతగా ఉంటారో పొదుపులో కూడా అంతే తెలివిగా ఉండాలండి. ఫస్ట్ మీకు వచ్చింది ఒక ఇరవై వేలు అనుకోండి, మీకు పదిహేను వేలే అనుకోండి, పదిహేను వేలే అందులోనే మీరు అడ్జస్ట్ అవ్వాలి. ఐదు వేలు తీసేయాలి. ముందు రాగానే, జీతం రాగానే ఒక వన్ ఫోర్త్ పావంతు అయినా సరే పక్కకు వెళ్ళిపోవాలి. మన జీతం ఇంతే అనుకోవాలి. మీకు అర్థమవుతుందండి? అలా అనుకున్న రోజే అంతెందుకండి, మా ఇంట్లో పనిచేసే మా హెల్పర్ కూడా నేను చెప్పిన విధానంలో గోల్డ్ కొనుక్కుందండి. నిజంగానే తనకి ఇచ్చిన వాళ్ళు ఎవరూ లేరండి, పాపం చేతికి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు. నాలుగు ఇల్లు పని చేసుకోవాలి, ఆ డబ్బులతోనే మేనేజ్ అవ్వాలి. వాళ్ళకి ఆస్తున్నది, కాకపోతే తన వరకు తను ఏవో పొదుపులు కట్టుకోవడం, పప్పులు చీటీ కట్టుకోవడం, ఇల్లు ఇది కట్టుకోవడం ఏదో చేసేది. సో గోల్డ్కి కూడా ఇలా చెయ్యంటే చేసింది. చక్కగా ఏమంటారు అవి ఏంటంటే డ్వాక్రా, డ్వాక్రాలో కట్టుకున్నది, ఆ డబ్బులు వచ్చినవి. ఇంట్లో ఎవరు తన డబ్బులను అడగరండి. తను కూడా దేనికి నేను చెప్పాను ఈ విధంగా ఉంచు, ఈ విధంగా చెయ్యి, ఈ లోన్ వస్తే ఇది చెయ్యి అంటే చక్కగా విన్నది. ఓ తాడు కొనుక్కున్నది, నెక్లెస్ కొనుక్కున్నది. అండ్ వాళ్ళ చెల్లి ఎవరైతే ఉన్నారో తను కూడా మొన్నటే తనకి మూడు గ్రాముల బంగారం నేనే వెళ్ళి తెచ్చానండి. మూడు గ్రాములు కూడా ఇరవై ఒక్క వేలు అయిందండి. లక్ష్మీదేవి లక్ష్మీదేవి తేలేదు, ముక్క తెచ్చేసాం. లక్ష్మీదేవి చూసాము గ్రాముకు ఒకటి చొప్పున, కానీ ముక్క తెచ్చేసామండి, పావుతుల ముక్క. మీకు ఇంకోసారి చూపిస్తానండి. నేనైతే చాలా హ్యాపీ అండి. మీరు పెట్టిన మెసేజ్కి నాకు ఇది చెప్పాలనిపించింది. ఎందుకంటే నా దగ్గర నాకు పెళ్ళయ్యేసరికి ఓ ముక్కు పుల్ల, చెవిలోకి ఒక రింగులు, మా అమ్మ వాళ్ళు అప్పుడు తులం ఉన్నారో ఎంతో పెట్టారేమో కానీ నాకు గుర్తుండి రిమైనింగ్ అంతా కూడా పెళ్ళయ్యాక మా వారు కొన్నదేనండి. అంటే మా వారు కూడా డైరెక్ట్గా ఇదిగో ఎంత తీసుకుని వెళ్ళి తెచ్చుకో అనలేదు, జాగ్రత్తగా సేవ్ చేసుకున్నాను నేను. ఆ సేవింగ్స్ కొంత ఆయన కలిపారు. మనం ప్రతిరోజు మన ఇంటి పనులన్నింటినీ కూడా ఒక టైంకి చేసేసుకొని ఆ తర్వాత ఉన్న మిగిలిన టైంలో ఏదో ఒక వర్క్ నేర్చుకోవడానికి అయితే డిసైడ్ అవ్వాలండి. అది మన ఫ్యామిలీకి ఉపయోగపడేదైనా అవ్వచ్చు, లేదా మనకి ఉపయోగపడేదైనా అవ్వచ్చు, లేదా మన మనసుకి ఉపయోగపడేదైనా అవ్వచ్చు. ఎందుకంటే మనం సంతోషంగా ఉంటే ఫ్యామిలీ సంతోషంగా ఉంటాము. అలానే డబ్బులు చాలట్లేదు, ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉంటున్నాయి అనుకుంటే మీరు చక్కగా ఏదో ఒక వర్క్ చేయడానికి వెళ్ళండి. వాళ్ళ రోజుల్లో ఎవ్వరూ మీకు అబ్జెక్ట్ చేయరు అనుకుంటాను. ఇంట్లో కూడా అందరూ కూడా అంత బ్రాడ్ మైండ్ ఉందండి. ఎక్కడో ఉంటారు మహానుభావులు బయటికి వెళ్తే ఒప్పుకొని వాళ్ళు. కానీ చాలీ చాలని జీతం, చాలీ చాలని బ్రతుకు, చాలీ చాలని ఏమంటారు అన్నీ కూడా క్లోజ్ చేసుకుని ఉండే కంటే కూడా కష్టపడడానికి ఒక అడుగు ముందు వేసినా తప్పులేదండి. అలానే నేను ఒకటే అంటాను, ఎప్పుడైనా ఒకటే అంటాను, మీకు పది రూపాయలు ఉంటే ఒక రూపాయి ముందు దాచేయండి, దాచేయండి అంటే సేవ్ చేయండి. ఈరోజు పది రూపాయలే కానీ నెలాఖరు అయ్యేసరికి ముప్పై రూపాయలు అవుద్దండి. అంటే ఇది నేను చాలా తక్కువలో చెప్తున్నాను, మీ ఇన్కమ్ని బట్టి మీ ఖర్చులను బట్టి. ముందు పొదుపుకే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, అలానే ఆరోగ్యానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. పొదుపు కంటే ముందు ఆరోగ్యానికి అండి. మంచి అలవాట్లు, ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయటము, కొంచెం ఆయిల్ సాల్ట్ తగ్గించుకోవటము, ప్లెజెంట్గా ఉండడము, స్ట్రెస్ని రానివ్వకపోవడం, ఏదైనా సరే బ్యాడ్ జరుగుతూ ఉన్నా కూడా దైవం మీద భారం వేసి కొంచెం ధైర్యంగా ఉండండి. లేనిపోని గొడవలకు కానీ, అపార్థాలకు కానీ, అనుమానాలకు కానీ, కోపాలకు కానీ, ద్వేషాలకు కానీ, ఎందుకంటే ఇవన్నీ నా లైఫ్లో అయ్యాయండి. చాలా నరకం చూశాను. చాలా నరకం చూసిన తర్వాత ఒక కొలిక్కి వచ్చాక ఆ భగవంతుడి దయ వల్ల, అంటే మీరు బాగా ఉండేటప్పుడు అందరూ మీ చుట్టాలే, అందరూ మీ ఫ్రెండ్స్, అందరూ మీ వాళ్ళు, అందరూ మీ చుట్టూ ఇలా ఉన్నట్టుగా అనిపిస్తుందండి. కానీ వన్స్ మీ లైఫ్లో ఏదైనా సుడిగాలి కానీ తుఫాన్ కానీ వచ్చిందనుకోండి, ఒక్కసారి మీ దగ్గర ఒక్కరు కూడా ఉండరండి, ఒక్కరు కూడా ఉండరు. ఆ టైంలో మీతో ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు అస్సలు వదలొద్దు. అండ్ ఇంకోటి, ఎప్పుడు ఎవరు ఎక్కడ మనకు హెల్ప్ఫుల్ అవుతారో, మన లైఫ్లో ఒక ఏమంటారు ఆసరాగా ఉంటారో, ఎవరు అవసరం పడుతుందో అన్నది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్కరితో మంచిగా వెళ్ళండి. చెప్పలేమండి ఏ టైంలో భగవంతుడు మీకు ఏ దారి నుండి ఎవరిని మీకు ఆసరాగా పంపిస్తారు. మీరు ఆ రోజు నిలబడ్డానికి ఆ మనిషే కారణం అవ్వచ్చు.
ఆ వస్తువు కారణం అవ్వచ్చు, లేదా ఒక చిన్న కుక్కపిల్ల కారణం అవ్వచ్చు, లేకపోతే ఒక చిన్న మొక్క కారణం అవ్వచ్చు, చెప్పలేమండి, ఎవరైనా అవ్వచ్చు. సో ప్రతి ఒక్కరితో కృతజ్ఞతగా ఉండండి, మంచిగా ఉండండి, వాళ్ళ మంచి కోరుకోండి, మీ మంచి గురించి మీరు ఆలోచించుకోండి. మీకు అర్థమవుతుందా? సో ఒకవేళ మీకు కోపాలున్నా, తాపాలున్నా, ఎవరి మీదైనా ద్వేషం ఉన్నా, తగువులైనా అవన్నీ కూడా పక్కన పెట్టండి. మ్యాక్సిమం మ్యాక్సిమం లేనిపోని ఉక్రోషాలకు, ఏమంటారు, హోదాలకు పోయి, ఈగోలకు పోయి, ఊరకని అవతల వాళ్ళ మీద ఇది అవేవి చెయ్యొద్దండి, అవేవి చెయ్యొద్దు. ఒకవేళ చేసి ఉంటే ఈ క్షణం నుంచి మానేయండి. మీకు మీరే ఇంపార్టెంట్, మీ డ్రెస్ మీకు ఇంపార్టెంటు, మీరు తయారయ్యే విధానం మీకు ఇంపార్టెంట్, మీ ఆరోగ్యం మీకు ఇంపార్టెంట్, మీ సంతోషం మీకు ఇంపార్టెంట్, మీ ఫ్యామిలీ మీకు ఇంపార్టెంట్, మీ ఫ్యామిలీ కోసం చేసే ప్రతి పని మీకు ఇంపార్టెంట్. ఇందులో మళ్ళీ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ మీరు చూడకండి. వాళ్ళు ఎలా ఉన్నా, వాళ్ళు ఏం చేస్తున్నా, చెయ్యగలిగినంత వరకు మీ ఫ్యామిలీని మీరు పట్టుకోవడానికే ట్రై చేయండి. నేనైతే మాత్రం ఇది చాలా హంబుల్ రిక్వెస్ట్ అండి. ఎందుకంటే రోజులు అలా ఉన్నాయండి, ఇవాళ చూసిన వాళ్ళు రేపు కనిపించడం లేదు. సో ఉన్నంతలో మనం చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది నా ఒపీనియను అండ్ నా కోరిక కూడాను. సో గోల్డ్ గురించి, పొదుపు గురించి, ఆరోగ్యం గురించి ఇంక ముందు ముందు వీడియోస్లో చెప్పుకుందాము. యాక్చువల్గా మీకు గోరింటాకు గురించి వీడియో పెడదాం అనుకున్నానండి, కాకపోతే దాన్ని ఎడిటింగ్ చేయడానికి నాకు అవ్వలేదు. నిన్న రెండు బ్లౌజులు కుట్టుకొని ఉండిపోయాను. ఆ తర్వాత అమెజాన్లో ఒక నాలుగు డ్రెస్సులు తీసుకున్నానండి, ఆఫర్లోని మంచి డ్రెస్సులు వచ్చాయన్నమాట. సో వాటికి రీస్టిచింగ్ చేసుకొని వాటిని ఒకసారి సర్ఫ్లో తడిపేసి ఎండబెట్టుకోవడం అవన్నీ ఉంటాయి కదా, నేను కొత్తవి అలా వేసుకోనండి, అందుకని ఆ పనిలో పడిపోయాను. నెక్స్ట్ టూర్ వెళ్ళాం కదండి, క్యాంప్ వెళ్ళాం కదా శివరాత్రి రోజు, కొంచెం బడలికగా ఉంది. ఆ దృష్ట్యా మరి అది ఎడిటింగ్ చేయలేదు నేను. నెక్స్ట్ ఒక నావల్ ఒకటి ఉన్నదండి, అది ఫినిష్ అయ్యే వరకు కూడా ఏమాత్రం టైం దొరికితే బుక్ పట్టుకొని కూర్చుండిపోతున్నాను. సో ముందు ముందు చెప్తానండి. ఇవాళకైతే ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching.